హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక శుభవార్త అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే తెలంగాణలో రైతు బంధు అయితే అమలు చేస్తుంది. చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. అయితే దీనిపైన ప్రభుత్వం గత కొన్ని రోజులుగా స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వలేదు. ఎవరికి పడింది, ఎవరికి పడలేదు, దీనిపైన మరోసారి స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇంతవరకు ఎవరికి పడింది, ఎవరికి పడలేదు, ఈరోజు ఎవరెవరికి డబ్బులు పడబోతుంది, డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడే అవకాశాలు ఉంది అనే వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండి దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే అందించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి మనం. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు యాసంగి సీజన్లో రైతు బంధు సాయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే 54.29 లక్షల మంది రైతులకైతే సాయం అందజేశామని, మిగిలిన వారికి త్వరలోనే డబ్బులు అందజేస్తామని చెప్పారన్నమాట. కాగా ఇప్పటి వరకు 3 ఎకరాల వారికి రైతు బంధు పడినట్లు తెలుస్తుంది. అటు సీఎం రేవంత్ రెడ్డి మార్చి 15 వరకు పూర్తిగా రైతు బంధును వేస్తామని 2 రోజుల క్రితమే చెప్పారు. కాబట్టి ఇక రైతు బంధు డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది చాలామంది నిరాశకు తెర తీసినట్టే. ఎందుకంటే 54.29 లక్షల మందికి వేశారు. ఇందులో ప్రధానంగా 3 ఎకరాల వారికి మాత్రమే జమ అయినట్లు తెలుస్తుంది. ఇక ఎప్పటి వరకు టైం ఇచ్చారంటే మనకు మార్చి వచ్చే నెల 15 తారీఖు వరకు అందరికీ కూడా రైతు బంధు వేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే గతంలో రైతు బంధు ఎవరికి పడింది, ఎవరికి పడలేదు స్పష్టమైన ఆదేశాలు కావచ్చు, ప్రభుత్వం నుంచి మంత్రులు కూడా మాట్లాడలేదు. అయితే ఈ తరుణంలో తుమ్మల నాగేశ్వరరావు రైతు బంధు గురించి మాట్లాడడంతో ఎంతమందికి వేశారు, ఎంతమందికి వేయలేదు అనేది ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే డౌట్ అయితే తీరిపోయింది. ఇక చాలామంది రైతులు మరి 3 ఎకరాల వరకు అంటున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినట్లయితే అందరికి కూడా జమ చేసింది. టైం మాత్రం వచ్చే నెల 15 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ అప్పటి వరకు రైతు బంధు రాకపోతే మా పరిస్థితి చాలా మంది డౌట్ పడవచ్చు. ఆ డౌట్ ఏం పడకండి, ఎందుకంటే దాన్ని పొడిగించే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతానికి రైతు బంధు సంబంధించిన నిధులు కొరత వల్ల కొద్దిగా దీనికి సంబంధించి వేయలేకపోతున్నారు. ఇక తెలంగాణలో ఏది ఏమైనప్పటికీ మనకు కావాల్సింది రైతు బంధు. ఇప్పుడు ప్రస్తుతానికి యాసంగి సీజన్ పంటలు ఆల్రెడీ వేసాము. దీనికి పురుగుల మందులు, వ్యవసాయానికి సంబంధించినటువంటి మందులు, పిండి మందులు, కూళ్ళు, కలుపు రేట్లు ఇవన్నీ పెరిగిపోయాయి. అయినప్పటికీ కూడా అప్పు తెచ్చి చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. పంట పెట్టుబడి పెట్టినాక కూడా అమ్ముకుందామంటే సరైన గిట్టుబాటు ధర అయితే లేదు.
ఇక ఏది ఏమైనప్పటికీ ఈరోజు మనకు శనివారం బ్యాంకులు అయితే హాలిడే ఉండదు, రేపు కూడా ఉండవు. కాబట్టి ఇక యథావిధిగా సోమవారం నుంచి ఎవరికైతే పడలేదో వారందరికీ డబ్బులు పడతాయి అన్నమాట. 3 ఎకరాల నుంచి ఆ పైకున్న రైతులందరికీ పడతాయి. దీనికి పరిమితి ఏమైనా విధించారంటే ఆల్రెడీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అందరికీ డబ్బులు వేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అందరికీ వేయం, రాళ్ళు రప్పలు గుట్టలు ఉన్న వారికి అయితే వేయం, సాగుకు పనికైనా వచ్చిన వాటిని వేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన మరి స్పష్టంగా ఉంటుంది. మొత్తానికైతే వీరికి రైతు బంధు పడే అవకాశాలు అయితే లేకుండా పోయిందన్నమాట. ఒకవేళ మీరు నిజంగా అర్హత కలిగి ఉన్నట్లయితే, ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఏవోని సంప్రదిస్తే వాళ్ళు ఖచ్చితంగా మీకు రైతు బంధు ఎందుకు పడలేదు దానికి సంబంధించి అప్డేట్ చేస్తారు. మీకు డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి.